ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమదాంధ్ర మహాభారత ప్రవచనంలో ఈరోజు నుంచి మనం శల్య పర్వం గురించి తెలుసుకుందాం. అయితే అసలు భగవంతుడండి మనం చేస్తున్న ప్రయత్నాల్లో, అంటే చెడు ప్రయత్నాలు చెడుగా ఏమైనా చేస్తుంటే ఎప్పటికైనా మార్పు వస్తుందేమో అని చెప్పాల్సిన హితబోధని ఎవరో ఒకళ్ళ కారణంగానో, ఎవరినో ఒకళ్ళని పంపించో, లేకపోతే ఎవరికో ఏదో మనం అనుకుంటున్నట్టుగానే జరిగితే వాళ్ళు ఎంత నష్టపోయారు అన్నదో మనకి చెబుతూనే ఉంటాడు. అది మనం వినకుండా తలకెక్కించుకోకుండా ఉన్నాము అంటే భగవంతుడు తప్పే ఉండదండి. ఆయన ప్రయత్నంగా ఆయన చేస్తున్నాడు. ఒకసారి కాకపోతే ఒకసారైనా మారుతాడేమో అని 3-4 సార్లు ప్రయత్నం చేస్తాడు. పడిపోతే చెయ్యి అందించి పైకి లేపడానికి మనకి ఎవరో ఒకళ్ళని పంపిస్తూ ఉంటాడు. అటు బురదగా ఉంది వెళ్ళకండి అని చెప్పామనుకోండి, అయినా సరే అటే పెడతాము, చెయ్యి అందించి తీయడానికి నువ్వు ఉన్నావు కదా అంటే అది తప్పు. అటు వెళ్లకుండా మనం ఎప్పుడో పొరపాటున వెళ్ళి చెయ్యి కాలు జారి పడ్డాము అంటే అది వేరు. అంతేగాని బురదలోనే నేను నడుస్తాను, నువ్వు అస్తమాటు చెయ్యి అందించి నన్ను లేపు అంటే భగవంతుడు దానికి ఒప్పుకోడు. కాబట్టి మార్పు వస్తే అసలు కురుక్షేత్రంలో ధర్మ సంస్థాపన కోసం జరుగుతున్న ప్రయత్నంలో ఎప్పటికైనా మార్పు వస్తుందేమో అని జరగవలసిన హితబోధన నిరంతరం పరమేశ్వరుడు చేయిస్తూనే ఉంటాడు. మార్పు వస్తే ఇంతమంది తెగటారిపోవాల్సిన అవసరం జరగకూడదు కదండి. ఆయన తన వైపు నుంచి తన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కృపాచార్యుడు దుర్యోధనుని కలుసుకుని మాట్లాడుతూ ఇంకా యుద్ధం చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పాలనుకున్నాడు. కర్ణుని మరణాంతరం శిబిరంలో పడుకుంటే పాండవుల వలన ఏదైనా ప్రమాదం ఉంటుందేమో, వాళ్ళు ఒక్కసారిగా రాత్రికి రాత్రి విరుచుకు పడితే స్వల్పమైన సైన్యంతో తప్పించుకోవడం కష్టమని బహిరంగ ప్రదేశంలోనే ఉన్నారు. కృపాచార్యుడు వెళ్ళి దుర్యోధనుడితో మాట్లాడుతూ హితోపదేశం చేస్తున్నాడు. ఇంతకుముందు రాజులందరూ కీర్తిమంతులై రాజ్యం కోసం యుద్ధం చేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న యుద్ధంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైన వాళ్ళందరూ మరణించారు. పాండవులకు కేవలం భుజబలమే కాకుండా దైవబలం కూడా అనుకూలంగా ఉండి వారి ప్రయత్నం కలిసిరాగా శత్రువులందరినీ నిర్మూలిస్తున్నారు. అస్త్రశస్త్రాల చేత కలిగిన దెబ్బల వలన మన వాళ్ళు నీరసించిపోయారు. మిగిలిన సైన్యం కూడా అంత ఉత్సాహంతో లేదు. అటువంటి సమయంలో పాండవులు ఏ విధమైన గాయాలు కాకుండా అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, ఉల్లాసంగా ఉన్నారు. అర్జునుడు అనే సింహం మిగిలిన కార్యక్రమాలను పూర్తి చేయడానికి వాడి గోళ్లతోటి యుద్ధరంగంలో ప్రవేశిస్తే మిగిలిన సైన్యం నశించిపోవడం అన్నది పెద్ద విశేషం కాదు. నేను చెప్పిన మాట విను. ఇప్పటికి 17 రోజుల యుద్ధం పూర్తయింది. సైనికులు మానసికంగా, శారీరకంగా బాగా అలిసిపోయి కుంగిపోయారు. అర్జునుడు చెక్కు చెరగని బలంతో ఉన్నాడు. వాళ్ళు మిగిలిన సైన్యంలో మానసిక ఉత్సాహం బాగా ఉంది. దీనికి పరిహారం ఒకటే, నేను చెప్పే మాట విను.
అసలు కృపాచార్యుడు మంచి ప్రతిపాదన చేస్తున్నాడండి. ఆయన చెప్పింది కనుక వినుంటే కౌరవులకి ఇటువంటి పరిస్థితి వచ్చేదే కాదేమో. ఇప్పటికే భీముడు తను చేసిన ప్రతిజ్ఞలు నెరవేర్చుకున్నాడు. శత్రు సైన్యం విశేషంగా హతమార్చాడు. మిగిలిన కార్యాన్ని పూర్తి చేయకుండా ఉండడు. దుశ్శాసన సంహారం అయిపోయింది. దుర్యోధన సంహారం చేయవలసి ఉంది. ఇప్పుడు ధర్మరాజులో ఉన్న సహజమైన దయాగుణం మనకి అనుకూలంగా వాడుకోవడం మంచిది. ఇలా చెప్పానని కోప్పడవద్దు. ధర్మరాజు వద్దకు వెళ్ళి సంధి ప్రతిపాదన చేస్తే అది తప్పకుండా ఫలిస్తుంది. ఈ యుద్ధం జరగడానికి సరైన కారణం లేదు. సంధి జరగడానికి ఎన్నో ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. అన్ని మార్గాలు మూసివేయబడి యుద్ధం జరుగుతున్నది అంటే కేవలం తగినంత కారణం లేకుండా జరుగుతున్న యుద్ధం ఇది. ఇప్పటికే ఎంతోమంది మహారాజులు పడిపోయారు. నా మాట విను, కోపాన్ని విడిచిపెట్టు దుర్యోధన. దీర్ఘమైన క్రోధాన్ని పొందిన రాజు మంచి స్థితిని పొందలేడని తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ అన్నాడు. ఎప్పుడైనా మన వైపు బలగాలలో ఉండే బలం పూనికతో పెరిగినప్పుడు, ఉత్సాహంగా ఉన్నప్పుడు యుద్ధం చేయాలి. పెద్దల అభిప్రాయం ప్రకారం మన వైపు బలం నశించిపోతున్నప్పుడు శత్రుపక్షంతో సంధి చేసుకోవడం మంచిది. రాజ్య సంపదను కోరుకుంటున్న వ్యక్తి నశించిపోయే పరిస్థితి వస్తే ఈ యుద్ధం జరిగి ప్రయోజనం లేదు కాబట్టి ఇంకో యుద్ధం వద్దు. శ్రీకృష్ణుడు కూడా సంధికి కాదనడు. ఆయన చెప్పిన దానిని పాండవులు కాదనరు. ఆయన చేసిన నిర్ణయాన్ని భీమార్జున నకుల సహదేవులు ఆమోదిస్తారు కనుక సంధి తప్పకుండా జరిగి తీరుతుంది. అందరం ప్రశాంతంగా ఉండవచ్చు. నేను యుద్ధానికి భయపడో ప్రాణానికి భయపడో ఈ మాటలు చెబుతున్నానని అనుకోవద్దని అన్నాడు. అంటే ఎప్పుడూ వ్యతిరేకమైన కోణంలోనే ఆలోచిస్తూ ఉండే దుర్యోధనుడు కృపాచార్యుడికి జవాబు చెబుతూ అన్నాడు. ఒకనాడు కపటమైన ఉపాయంతో జోదమాడి ధర్మరాజు ఐశ్వర్యం అంతా తీసేసుకుని ఏకవస్త్ర రజస్వలైన ద్రౌపదీదేవి కేశపాసాలను పట్టి సభకు ఈడ్చి రప్పించి ఆ పైన సంధి చేసుకోవడానికి వచ్చిన కృష్ణ పరమాత్మను చాలా అప్రియమైన రీతిలో ప్రవర్తించి ఆయన మనసు గాయపడేటట్టుగా చేసి సంధి జరగకుండా చూసాం. సుభద్ర కుమారుడైన అభిమన్యుని ఒక్కనిగా చేసి కుట్రతో అందరం కలిసి చంపేశాం. ఇవాళ దుశ్శాసన గుండెలు బద్దలు కొట్టి భీముడు నెత్తురు తాగి కేవలం దుర్యోధనని సంహరించడమే ఇంకా నా ప్రతిజ్ఞలో మిగిలిన ఉన్నది. తర్వాత నేను అని అన్నప్పుడు నేను సంధి కోసం ప్రయత్నిస్తే భీముడికి భయపడి సంధి చేసుకుంటానన్నాడు అంటున్నాడు అని అందరూ అనుకుంటారు. అంతే తప్ప దానివలన వచ్చే ప్రయోజనం లేదు అన్నాడు. ఇప్పటికైనా చెప్పాల్సిన సత్యాలన్నీ చెప్పేశాడు. కపటజూదం ఆడానని, ద్రౌపదీదేవి కేశపాసాలు పెట్టి తప్పుగా తీసుకువచ్చానని, సుభద్ర కుమారుడైనటువంటి అభిమన్యుణ్ణి ఒక్కడిని చేసి కుట్రతో చంపామని, ఇవన్నీ నిజాలు ఒప్పుకుంటున్నట్టే కదండి. కాబట్టి ఇన్ని జరిగాక ఇప్పుడు భీముడు దుశ్శాసనుని చంపేసిన తర్వాత మళ్ళీ నేను దుర్యోధనుని చంపుతాను అన్న ప్రతిజ్ఞ చేసిన అటువంటి సమయంలో నేను కనుక సంధి చేసుకోమని అడిగితే భీముడికి భయపడి ఈ రకంగా చేస్తున్నాను అనుకుంటారు. కాబట్టి నేను ఇప్పుడు సంధి చేసుకోమని చెప్పినందువల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. రాజ్యం పరిపాలించే రోజులలో రాజులందరూ నా యందు విశేషమైన భక్తి, భయం, గౌరవం చేత ప్రవర్తిస్తూ ఉంటే నా అనుచరులందరికీ చేయవలసిన అనుగ్రహం ఇస్తూ మిగిలిన శత్రువులను శక్తిహీనులను చేస్తూ ఎంతో సంతోషంగా రాజ్య పరిపాలన చేశాను. ఇవాళ ఎవరో నాకు దయతో ఇచ్చే అవకాశం వలన రాజ్యభోగాలను అనుభవించడం సుతారాము నాకు ఇష్టమైంది కాదు. యుద్ధం జరగవలసిందే తప్ప వేరొక రకంగా జరగవలసిన అవకాశం లేదని తేల్చి చెప్పేశాడు. కాబట్టి కృపాచార్యుడు అక్కడతోటి ఆ ప్రతిపాదన ఆపేశాడు. ఏది ఏమైనా ఇక్కడ బహిరంగ ప్రదేశంలో నిద్రపోవడం మంచిది కాదు. దగ్గరలో ఉన్న సరస్వతీ నదీ తీరానికి వెళ్ళి విడిది చేద్దామని అక్కడికి వెళ్ళి అందరూ ఆహార పదార్థాలను స్వీకరించి సంతోషంగా ఉన్నారు. కర్ణుడు మరణించాడు కనుక సర్వసైన్యాధిపతిగా ఎవరిని నియమించాలి అన్న ప్రస్తావన వచ్చి తగిన వ్యక్తిని సూచించమని అడిగితే అశ్వత్థామ లేచన్నాడు, పాండవులు శల్యుడికి మేనల్లుళ్ళు. ఆయన తనకు నీ మీద ఉన్న అభిమానం దృష్టిలో పెట్టుకుని పాండవుల దగ్గరకు వెళ్ళడం మానేసి నీతో కలిసి ఉంటూ వారితో యుద్ధం చేస్తున్నాడు. నీ ప్రియం గురించి ప్రవర్తించేవాడు వేరొకరు ఉంటాడా? మనం ఆలోచించవలసిన అవసరం లేదు. శల్యునికి సర్వసైనాధిపతిగా పట్టాభిషేకం చేద్దామని అన్నాడు. దుర్యోధనుడు శల్యునికి సర్వసైనాధిపతిగా పట్టాభిషేకం చేయడానికి ప్రయత్నం చేస్తూ, నువ్వు నా నమ్మకాన్ని నిలబెట్టి మా అందరికీ విజయం చేకూర్చాలి, పాండవ సైన్యం అంతటినీ నిహితులను చేయాలని కోరితే శల్యుడు దానికి అంగీకరించి సైన్యాధిపత్యాన్ని స్వీకరిస్తానని మాట ఇచ్చి దుర్యోధనుతో అన్నాడు, ఓ దుర్యోధన, నువ్వు నాకు సర్వసైనాధిపత్యం ఇస్తాను అంటున్నావు, పరమ సంతోషంగా స్వీకరిస్తాను. నేను యుద్ధానికి వెళ్ళినప్పుడు నా యుద్ధ లాఘవాన్ని చూపిన ప్రతి వీరులు భీష్మ ద్రోణ కర్ణుల యుద్ధాన్ని శల్యుని యుద్ధం ముందు ఏ పాటిది, శల్యుని యుద్ధమే యుద్ధమని, ఎంతటి మహావీరుడు శల్యుడు, ఇటువంటి యుద్ధం ఇంతకు పూర్వం చూడలేదని అందరూ మెచ్చుకునేలా నా విలువిద్యను, పరాక్రమాన్ని, భుజబల శక్తిని ప్రదర్శించి నీకు విజయం చేకూరుస్తానని చెప్పగా సంతోషించిన దుర్యోధనుడు సరస్వతీ నదీ జలాలని బంగారు కలశాలతో తెప్పించి బ్రాహ్మణులు మంత్రాలు చదువుతూ ఆశీర్వచనం చేస్తూ ఉండగా సేనాధిపత్య చిహ్నమైన పట్టబంధం తొడిగి సర్వసేనాధిపతిగా శల్యుణ్ణి అభిషేకించాడు. ఆశీస్సులతో స్తుతులతో జనులందరూ ధ్వనించేస్తుండగా అక్కడ ఉన్న మంగళధ్వనులన్నీ చేయించి శల్యుని సంతోషపెట్టాడు. యుద్ధం ప్రారంభమవలసిన సమయం ఆసన్నమైపోయింది. మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ ఎంతో గొప్పగా బలాబలాలను లెక్కగట్టి భవిష్యత్తుని, జరగబోయే పరిణామాలని, ఎవరు ఎవరిని సంహరిస్తారన్నది ఊహిస్తాడు. పరమాత్మ అండదండలు లేని నాడు పాండవ వీరులు ఆ కురుక్షేత్ర భూమి యందు అంత గొప్ప యుద్ధంలో ఎలా గెలిచేవారో అని మనకి అనుమానం వస్తూనే ఉంటుంది. ఎప్పటికప్పుడే తనదైన శైలిలో ఆయన యుద్ధానికి అనుకూల్యతను సిద్ధింపజేస్తూ ఉంటాడు. ఆయన పాండవ పక్షం వంక చూసి ప్రత్యేకించి ధర్మరాజుతో మాట్లాడుతూ, శల్యుని పరాక్రమాన్ని అతని భుజవైభవాన్ని తక్కువ చేసి చూడడానికి సాధ్యం కాదు. ఒకవైపు నుంచి ఆలోచిస్తే పరాక్రమంలో భీష్ముని, ద్రోణుని, కర్ణుని దాటినవాడు శల్యుడు తక్కువని మనం ఆలోచన చేయకూడదు. ఎవరైనా పొగిడినా గొప్ప పదవి ఇచ్చినా పొంగిపోయి అతనికి ద్విగుణీకృత ఉత్సాహం కలుగుతుంది. దుర్యోధనుడు శల్యుని నమ్మి సర్వసైన్యాధిపత్య పదవిని ఇచ్చి అభిషేకించాడు. ఆ కారణం చేత రెట్టింపైన ఉత్సాహంతో యుద్ధానికి వస్తాడు. అలా వచ్చినప్పుడు భీముడు, అర్జునుడు, సాత్యకి, దృష్టద్యుమ్నుడు ఇతరులు ఎవరైనా అతనికి ఎదురు నిలబడి యుద్ధం చేయడం సాధ్యమైన విషయం కాదు. గొప్ప పోరాట పటిమను ప్రదర్శిస్తాడు. ఆ శల్యుడు మరణించడానికి ఒకటే మార్గం ఉంది, నువ్వే అతనితో యుద్ధం చేసి సంహరించాలని చెప్పాడు. శల్యుడు నాకు పాండవులంటే చాలా ప్రేమ, మనసులో మీ జయం కోరుకుంటూ ఉంటానని అన్నాడు కనుక నీతో యుద్ధం చేసేటప్పుడు మానసికమైన నలుగుడు ఉంటుంది. దానిని అవకాశంగా తీసుకుని శల్యుడు నిరుత్సాహపడేటట్టుగా చేసి నువ్వు మట్టు పెట్టాలి తప్పితే అన్యులకు తేలికైన విషయం కాదు. కనుక నువ్వే యుద్ధం చెయ్యి, ఇతరమైన విషయాలు వద్దు అని ధర్మరాజుకు చెప్పాడు. మేనమామ కదా, బాణాలు వేసి పడగొట్టి చంపేయడమా, గౌరవంగా ప్రవర్తించడమా అన్న ప్రశ్నలు ఆలోచనలు పెట్టుకోవద్దు. యుద్ధంలో జయం కావాలి. రాజధర్మానికి మాత్రమే ప్రాముఖ్యతని ఇచ్చి సాటిలేని పరాక్రమంతో ప్రకాశించే ఆ శల్యుని నువ్వే పడగొట్టాలని చెబితే ధర్మరాజు అంగీకరించాడు. అందరూ యుద్ధభూమిలోకి ప్రవేశించారు. యథావిధిగా భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. కౌరవులు సర్వతోభద్ర వ్యూహాన్ని రచించారు. పాండవులు త్రిముఖ వ్యూహాన్ని రచించారు. యుద్ధ ప్రారంభంలో నకులుడు చేసిన యుద్ధంలో కర్ణుని కుమారులైన చిత్రసేనుడు, సత్యసేనుడు, సుశర్మ అనేవాళ్ళు మరణించారు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టుగానే ఆ రోజు శల్యుడు విజృంభించి చాలా తీవ్రమైన యుద్ధం చేసి ధర్మరాజుని, భీముని, నకులుని, సహదేవుని, సాత్యకిని బాణాలతో మూర్చిపోయేటట్టుగా కొట్టాడు. ధర్మరాజు మనసులో శ్రీకృష్ణుని మాట అబద్ధమయ్యే అవకాశం లేదు. శల్యుని ఉధృతం భరించడం చాలా కష్టంగా ఉన్నది. ఉపద్రవం తీసుకురాడు కదా అని అనుకున్నాడు. భీముడికి శల్యునికి మధ్యలో గొప్ప గదాయుద్ధం జరిగింది. సాటిలేని యుద్ధం చేయడంలో ఒండరులు గదలతో కొట్టుకున్నప్పుడు మెడపక్క ఉండే బలమైన నరాలకు గదలు తగిలి ఇద్దరూ ఏకకాలంలో మూర్ఛ పొంది యుద్ధభూమిలో పడిపోయారు. కృపాచార్యులు వారు చూసి భీమునితో యుద్ధం చేసి దెబ్బతిని నేల మీద పడిపోయాడని శల్యుని పైకి ఎత్తి తన రథం మీద పెట్టుకుని తీసుకుని వెళ్ళిపోయారు. దానివలన శల్యునితో వెంటనే యుద్ధం చేయడానికి అవకాశం కలగలేదు. సంసప్తకులు అర్జుని మీద పడితే ఆయన తనదైన శైలిలో యుద్ధం చేస్తూ అనేకమైన బాణపరంపరల చేత, ఆయుధాల చేత వారందరినీ కప్పేశాడు. సుశర్మ గుండెలను చీల్చి చంపేశాడు. అంత గొప్పగా యుద్ధం జరుగుతున్న ఆ సమయంలో సురథుడు అనేటటువంటి పాంచాలరాజు కుమారుడు అశ్వత్థామ చేతిలో మరణించాడు. ఆ రోజు శల్యుని విజృంభణ ఎంత దారుణంగానో ఉంది. పాండవ పక్షంలో ఉండే ఏనుగులు పడగొడుతుంటే ఇంద్రుడు వజ్రాయుధంతో పర్వతాల రెక్కలను తరుగుతున్నట్టుగా, రథాలను పడగొడుతుంటే పెనుగాలు వచ్చి అన్నింటినీ చెల్లాచెదురు చేస్తున్నట్టుగా, గుర్రాలన్నింటినీ సంహరించి గుంపులు గుంపులుగా పడిపోయేటట్టుగా చేసినప్పుడు ఒక పెద్ద పులి లేళ్ల గుంపును సంహరిస్తున్నట్టుగా, భటులను సంహరించేటప్పుడు సారం లేని అరణ్యంలో కారుచిచ్చు కాలుస్తున్నట్టుగా ప్రళయకాల రుద్రుడు దర్శనమిస్తే ఎలా ఉంటుందో, యమధర్మరాజు యుద్ధభూములకు వస్తే ఎలా ఉంటుందో, ఆకస్మికంగా మృత్యుముఖం యుద్ధభూమిలో దర్శనమిస్తే ఎలా ఉంటుందో, అలా భయంకరమైన రీతిలో అందరినీ పడగొడుతూ అపారమైన పరాక్రమంతో యుద్ధం చేస్తున్నాడు. శల్యుని ఇలాగే ఉపేక్షిస్తే ప్రమాదం ఏర్పడుతుందన్న భావంతో ధర్మరాజు ఎందుకు అని అడగవద్దని చెప్పి నకులుని సాత్యకిని కుడివైపున, సహదేవుని దృష్టద్యుమ్ని ఎడంవైపున ఉంచుకుని అర్జునుని వెనక వైపున దగ్గరగా ఉండమని భీముని ముందర ఉంచుకుని యుద్ధానికి బయలుదేరి వెళ్ళి శల్యుని మీద విజృంభించాడు. ఆ సమయంలో శల్యుడు పడిపోయే స్థితి ఏర్పడినప్పుడు అశ్వత్థామ శల్యుని రథం మీద పెట్టుకుని యుద్ధభూమి నుంచి తప్పించాడు. తర్వాత మళ్ళీ యుద్ధం ప్రారంభం అయినప్పుడు ధర్మరాజుకి శల్యునికి యుద్ధం చూసినప్పుడు, అంటే శల్యుని యుద్ధం చూసినప్పుడు ధర్మరాజుకి అనుమానం వచ్చిందిట. ఆయన అనుకున్నాడు మనసులో, శ్రీకృష్ణ పరమాత్మ ఇవాళ నువ్వు తప్పకుండా శల్యుని సంహరించాలని నన్ను ఆశీర్వచనం చేసి అన్నాడు. ఇవాళ ఆయన చెప్పిన మాటలు అబద్ధమవుతాయా? ఏమి ఈ శల్యుని విజృంభణము ఇంత గొప్పగా ఉన్నదని అనుకుని మన ప్రయత్నానికి భగవంతుని అనుగ్రహం తోడు రానిదే కార్యక్రమాన్ని నిర్వర్తించడం సాధ్యం అయ్యేటట్టుగా కనబడటం లేదు అనుకున్నవాడై ఆయన భగవంతుని ప్రార్థన చేశాడు. మూడు నేత్రములు కలిగినవాడు, త్రిశూలం చేతిలో పట్టుకున్నవాడు, సత్వరజ తమస్సన్న మూడు గుణాల యందు లోకమంతా ప్రవర్తిస్తూ ఉండే ఈ మూడు గుణములకు అతీతంగా ఉండేవాడు, సృష్టి చేసినప్పుడు బ్రహ్మగా, స్థితి చేసినప్పుడు విష్ణువుగా, సంహార ప్రక్రియ చేసినప్పుడు హరునిగా ఏ ఒక్క మూర్తి ప్రకాశిస్తూ ఉంటాడో అటువంటి త్రిమూర్త్యా ఆకారకమైనటువంటి స్వరూపం కలిగిన వాడు, మూడు భువనముల యందు నిండి నిబిడీకృతమైన సర్వమునందు వ్యాపకత్వం కలిగినవాడు, రాక్షస సంహారం చేసి సర్వకాల సర్వావస్థల యందు ధర్మాన్ని నిలబెట్టాలన్న ఉత్సాహంతో ఉండేవాడు, అందరినీ పరిపాలించే సమర్థత కలిగిన ఆ పరమాత్మను హరిహర స్వరూపంగా నమస్కారం చేస్తున్నానని నమస్కారం చేసుకున్నాడు. అందుకే ఏ పని చేస్తున్నా సరే భగవంతుని ప్రార్థించాలి అంటారు. అందుకే మనకి జయం కలగాలి అంటే పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. కాబట్టి ఈ యుద్ధం జరిగేటప్పుడు ఏ మహానుభావుడు అర్జునుడికి ముందు నడుస్తూ ప్రచండ శూలాగ్రహస్థుడై పెడుతున్నాడో, యుద్ధభూమిలో నిజంగా ఎవరు సంహారం చేస్తున్నాడో, ఏ మహానుభావుడు మా విజయానికి కారణం అవుతున్నాడో అటువంటి వాడిని నా ధ్యేయం కోసం ప్రార్థన చేస్తున్నానని నమస్కారం చేసిన వాడై శల్యుని మీదకి ఏం ప్రయోగించాలని ఆలోచించి, అంటే ఎవరికి నమస్కారం చేశాడండి? శ్రీకృష్ణ పరమాత్మకి. కాబట్టి శల్యుని మీదకి ఏం ప్రయోగించాలి అని ఆలోచించి తన దగ్గర ఉన్న శక్తి అన్న ఆయుధం వంక చూశాడు. శ్రీకృష్ణ పరమాత్మను ఉద్దేశించి నమస్కరిస్తున్నాడు. ఎవరి యందు నీ అనుగ్రహం ఉంటుందో అటువంటి వారికి శుభములు కలగడంలో ఆశ్చర్యం లేదు. హే పరమేశ్వర, భక్తుల ఇష్టాన్ని నెరవేర్చడంలో ఎప్పుడూ కూడా పూనికతో ఉండే నువ్వు నాకు విజయం కలిగేటట్టుగా అనుగ్రహించు. ఆశ్రితుల పాపాలను ఖండించమనే నియమాన్ని పెట్టుకున్న వాడివి నువ్వు. ఇప్పుడు ఈ శక్తి అనే ఆయుధాన్ని శల్యుని మీద ప్రయోగించే సమయంలో నీ మనసుని నాయందు ఉంచమని ప్రార్థన చేసి భగవంతుని అనుగ్రహం ఆపేక్షించిన వాడే ప్రతిరోజు తన గంధపుష్పాలతో పూజ చేసే శక్తి అన్న ఆయుధాన్ని జాగ్రత్తగా భక్తితో ధ్యానం చేసి శల్యుని మీద ప్రయోగించాడు. దాని మిరుమిట్ల కాంతి చేత వైరివీరునకు కన్నులు కనబడని స్థితి, దాని గంటల చప్పుడు చేత చెవులు వినబడని స్థితి ఏర్పడుతుంది. ఆ ఆయుధాన్ని శల్యుని మీద ప్రయోగించాడు. వైరివీరుడు అంటే శత్రువు కాబట్టి శత్రువుడికి కళ్ళు కనబడడం, చెవులు వినబడడం కూడా ఈ ఆయుధం వల్ల జరుగుతుందన్నమాట. అటువంటి ఆయుధాన్ని శల్యుని మీద ప్రయోగించాడు. ధర్మరాజు ఉపయోగించిన శక్తి అన్న అస్త్రాన్ని శల్యుని గుండెను చీల్చి వీపు నుంచి బయటికి వచ్చి భూమిలోకి దూరిపోయింది. పెద్ద దెబ్బ తగిలి ఒక పర్వత శిఖరం పడిపోయినట్టుగా రథం మీద ఉన్న శల్యుని కళ్ళ నుంచి చెవుల నుంచి నెత్తురు కారుతుండగా రెండు చేతులు చాపి భూమి మీద పడిపోయాడు. దానితో యుద్ధంలో పెద్ద కంటకం తొలగిపోయింది. కృష్ణ భగవానుడే ఆనాటి యుద్ధంలో జరగవలసిన కార్యక్రమాన్ని జాగ్రత్తగా నిర్వహించి మార్గదర్శనం చేసి శల్యమరణానికి కారణమయ్యాడు. తర్వాత శల్యుని తమ్ముడు యుద్ధానికి వస్తే ధర్మరాజు ధనస్సు పట్టుకుని బాణప్రయోగం చేసి సంహరించాడు. శల్యుని బంధువులందరూ ఒక్కుమ్మడిగా యుద్ధానికి వస్తే వాళ్ళను కూడా మట్టుపెట్టాడు. సాత్యకి సాలువుని సంహరించాడు. క్రమక్రమంగా శత్రువుల శక్తి సన్నగిలిపోతోంది. ఆ సమయంలో భీమసేనుడు విజృంభించి 500 రథాలని, 700 ఏనుగుల్ని, 800 గుర్రాలని, 10,000 కాల్బలాన్ని తన బాణ పరంపరల చేత చంపేశాడు. కౌరవపక్షంలో చాలా తక్కువ సైన్యం మిగిలింది. దుర్యోధనుని మిగిలిన సోదరులు దుర్మర్షణుడు, జయత్సేనుడు, సుజాతుడు మొదలైనటువంటి మంది 14 మందిని భీముడు చంపేశాడు. సైన్యం అంతా పడిపోయి దక్షతతో యుద్ధం చేసేవాళ్ళు లేకపోవడం, పాండవ పక్షంలోని వీరులు విజృంభిస్తూ ఉండడంతో దుర్యోధనుని మనస్సు కలత పొందడానికి కారణాలుగా పరిణమించాయి. సహదేవుడు కఠినమైన బల్లంతో అందరూ సంతోషించేటట్టుగా మేనమామ శకునిని, అతని కుమారుడైన ఉలూకుని సంహరించాడు. పాండవ పక్షంలో ప్రధానమైన వీరులు అందరూ బతికి ఉన్నారు. క్రమంగా కౌరవ పక్షంలో ప్రధానమైన వీరులందరూ మరణిస్తున్నారు. దుర్యోధనుని అనుగమించడానికి ఎవ్వరూ కూడా మిగలలేదు. కాబట్టి అటువంటి యుద్ధం జరుగుతోంది. అటువంటి యుద్ధం జరుగుతున్న సమయంలో అంటే శల్యుడు కూడా మరణించిన తర్వాత ఇక యుద్ధభూమిలో అంతటి సౌరత్వం ఉన్నవాళ్ళు ఎవరూ లేరని అనుకోవచ్చు. దుర్యోధనుడు ఒంటరైపోతున్నాడు. కాబట్టి ఇటువంటి దుర్యోధనుడు ఆ తర్వాత ఎటువంటి యుద్ధాన్ని చేశాడు, ఏం జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.